హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య చాలా డేస్ అయిపోయింది కేక్ చేయక. సో ఈ రోజు తినాలనిపించి చేస్తున్నాను, అది కూడా గోధుమ పిండితో. ఇది ఆటా పిండి కాదు, నార్మల్ గా షాప్స్ లో విడిపిండి అమ్ముతారు కదా, అదన్నమాట. మనకేమో కుకింగ్ పెద్దగా రాదు, కానీ యూట్యూబ్ లో ఆల్మోస్ట్ అందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ కుకింగ్ వీడియోస్ చేసేటోళ్ళే. కొందరు పర్ఫెక్ట్ గా చేసేటోళ్ళు ఉంటారు, ఇంకొందరు వాళ్ళని వీళ్ళని చూసి కాపీ కొట్టేటోళ్ళు ఉంటారు. నేను కూడా కాపీ పేస్ట్ బ్యాచ్ అనుకోండి. నిజంగా చెప్తున్నా, జెన్యూన్ గా నాకైతే కుకింగ్ రాదు, ఏదో ఆనంగిన్నంగా వండేస్తా. గా మధ్య ఓసారి కేక్ ట్రై చేసిన ఫస్ట్ టైం భలే వచ్చింది. మంచిగా వస్తే మనం ఆగే రకం కాదు కదా, ఇక తినబుద్దైన ప్రతిసారి చేసుకొని తింటున్నా. అందులోనూ నాకు స్వీట్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. మీరు ఎప్పుడైనా ఇలా ఇంట్లో సింపుల్ గా కేక్ ట్రై చేసిలా అనేది నాకు కామెంట్ చేయండి. కేక్ బేక్ అయిందా లేదా అని పాటికి 10 సార్లు కత్తితో కుచ్చు చూసేటోళ్ళు నా లెక్క ఎవరైనా ఉన్నారా? ఇంతకు ముందు 2 టైమ్స్ చేసిన, బట్ ఈసారి ఇంకొంచెం మంచిగా వచ్చింది అనిపించింది. ఆత్రం ఆరాటం లేకుండా సింపుల్ గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తో చేసిన. ఏ మాట కామాట చెప్పుకోవాలి, ఆ టెక్స్చర్ అండ్ టేస్ట్ ఉందిరా చారి, అబ్బా మా ఇంట్లో నుంచి పోతలే. అవునా నిజమా అని ఆశ్చర్యపోకండి, నిజంగానే చాలా బాగుంది. ఉంటా మరి, see in the next video, bye.